Praise the lord. మన పరిశుద్ధుడు మన విమోచకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యం నాకు ప్రతి ఒక్కరికి ప్రైజ్ the lord వందనాలు. ఈరోజు మన దేవుని వాక్యంలోనికి వెళ్లే ముందు మీకు ఒక ముసలాయన గురించి చెప్తా. ఒక 4 నెలల కిందట జరిగింది ఇది. ఆయనకు అప్పటికే 60 సంవత్సరాల పైన ఉంటాయి. మాటలో మాట వచ్చి నేను అడిగితే ఆయన నాకు చెప్పినటువంటి విషయం ఏమిటంటే, ఆల్కహాల్ కానీ, స్మోకింగ్ కానీ, లేకపోతే నాన్ వెజ్ కానీ ఏది కూడా ముట్టుకోడంట ఆయన. విలేజ్లో ఉంటాడు, 60 ఏళ్ళు పైన ఉన్నాయి. నువ్వు ఇట్లా ఎప్పటి నుంచి చేస్తా ఉన్నావు అని నేను అడిగా. అడిగితే 30 ఏళ్ళు, 30 సంవత్సరాలు ఉంటాయి. అప్పటి నుంచి ఒక మందు ముట్టుకోను, సిగరెట్ తాగను, మళ్ళీ మాంసాహారం అనేది తీసుకోను, ఇంకా కొన్ని పద్ధతులు ఉన్నాయి నాకు అని చెప్పిండు నాకు. చెప్తే పల్లెటూరులో ఉన్న మనిషి ఎంత ఇదిగా ఉంటాడని నేను ఆలోచన చేశాను. నిజమే, ఆ మనుషుల మధ్యలో అలాగే ఉండటం పెద్ద విషయం కాదు. ఆయనకున్నటువంటి అలవాట్లు ఏవైతే ఉన్నాయో ఆ అలవాట్లు ఉన్న మనుషుల మధ్యలో అలాగుండటం అనేది సాధారణమైన విషయం. కానీ ఈ ముసలాయన, ఈ వయసు మీద పడినటువంటి ఈయన వయసులో ఉన్నప్పటి నుంచి ఆ పల్లెటూరు మనుషుల మధ్యలో, పల్లెటూరులో కటిక కష్టం ఉంటుంది, పొలం పనులు చేసి కటిక కష్టం ఉంటుంది. ఇంకా ఆయన ఇప్పటికే 60 ఏళ్ళు పైన ఉన్నాయంటే ఆ నాగలు పెట్టి భూమిని దున్నేటువంటి వయసు నుంచి మాంసాహారం లేకుండా ఉన్నాడంట. పల్లెటూరులో అయితే ఈ అలవాట్లు 100కి 90% మంది దాకా ఉండొచ్చు. ఈ అలవాట్లన్నీ ఉంటాయి. కానీ ఈయనకి ఆ మనుషుల మధ్యలో, ఆ పల్లెటూరు ప్రజల మధ్యలో ఉండి ఏ అలవాటు కూడా ఆ 30 సంవత్సరాల వయసు నుంచి అంటించుకోకుండా ఆ కట్టుబాట్లకి లోబడి ఉన్నాడు ఆయన. నాకు వింతే అనిపించింది, వింతగానే అనిపించింది. ఇప్పుడు మనం చూస్తే దేవుని దగ్గర నుంచి మనము సువార్తని పొందుకొని వింటా ఉన్నాం. మోషే ఒకనొక టైంలో నా వల్ల కాదు, నేను భరించలేకపోతున్నా, నన్ను చంపేసి అని దేవుని దగ్గరికి పోయి ప్రార్థన చేస్తూ ఉంటాడు.
ఎంత బాధ వచ్చి ఉంటుంది, ఎంతగా కుమిలిపోతా ఉన్నాడో ఒకసారి ఆలోచన చేయండి. ఎంత బాధ ఉండి ఉంటుంది ఆ మాట అన్నాడంటే, నేను తట్టుకోలేకపోతా ఉన్నా. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 14, 15 వచనాలు, 2 వచనాల్లో కూడా నన్ను చంపు, నన్ను చంపు అని దేవునికి చెప్తా ఉన్నాడు. 14 వచనంలో చదువుకుందాం. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వల్ల కాదు, అది నేను భరింపలేని భారము, నీవు నాకు ఇట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము. లేదు, నువ్వు ఈ ప్రజల మధ్యలో ఉండాల్సిందే, వీళ్ళకున్నటువంటి సమస్త అవసరాలు నువ్వు దగ్గరుండి చూడాల్సిందే అని నీవు అనుకుంటే ఇంకా నన్ను చంపేసి, నా వల్ల కాదు, నేను భరించలేకపోతున్నా వీళ్ళని అని చెప్పనని అంటా ఉన్నాడు. భూమి ఎన్నడన్నా, ఈ భూమి ఎన్నడన్నా కనీసం నీతి తప్పి తిరిగేటి మనిషితో కూడా నా వల్ల కాదురా నిన్ను భరించడం అని చెప్పనని అన్న దాఖలాలు లేవు. దేవుడు సృష్టించినటువంటి ఈ భూమే అంతగా భారాన్ని భరిస్తా ఉన్నది. దేవుడిచ్చినటువంటి ఆజ్ఞను మనము కూడా అంతటి ఓర్పుతోటి భరించాలి. దేవుని ఆజ్ఞ అది, దేవుని ఆజ్ఞ. దేవుని వాక్యాన్ని పొందుకున్న తర్వాత దేవుని మనుషుల మధ్యలోనే మనం ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం నిమిత్తం కావచ్చు, లేకపోతే చదువుకునే వయసులో ఉంటే ఆ స్కూలు కాలేజీలో కావచ్చు, ఇతర మనుషులు ఎదురవుతూ ఉంటారు. అక్కడ కొంచెం కష్టమవుతుంది. కానీ దేవుణ్ణి హృదయంలో నిలుపుకుంటే ఆ కష్టం కూడా పెద్ద కష్టం కాదు, తొలగిపోతాయి అవన్నీ. మోషే కూడా తట్టుకోలేక దేవునితో అంటా ఉన్నాడు, దేవునితో అంటా ఉన్నాడు. దేవుడు అంటాడు, సరే నువ్వు పోయి ఆ ప్రజలతోటి ఇట్లా చెప్పని చెప్పి పంపిస్తాడు. కానీ మోషే అన్నట్లు కోరుకున్నట్లు మోషేని ఆ స్థితి నుంచి పక్కకు తప్పించాల, భరించాల. ఆయన ఒక వాక్యాన్ని, ఒక బాధ్యతని, ఒక పనిని మనకు అప్పచెప్తే దానికి మనం సమర్థులం అయితేనే అప్పచెప్తాడు. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. మన దేవుడు మట్టి పెడ్డను తీసి ఏం చేస్తాడంటే భూమిని దున్నమని చెప్తాడు. ఆమేన్. మట్టి పెడ్డే భూమిని దున్నమని చెప్తాడు. అర్థమైందా? మనుషులమైనటువంటి మనము మనుషుల మధ్యలోనే ఉన్నాం. కానీ ఏం చేస్తాడంటే ఎందుకు పనికిరాని ఒకరిని తీసి ఈ ప్రజలను పరిపాలించు అని దేవుడు చెప్తాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. అంతటి పరాక్రమము కలిగినటువంటి శూరుడు, యుద్ధశూరుడు. ఆమేన్. మోషేకి ఈ బాధ్యతనిచ్చినటువంటి దేవుడు కూడా అదే చెప్తా ఉన్నాడు. నన్ను చంపేయి అంటే సరే అని చెప్పిన అనలే. నువ్వు ఆ ప్రజల దగ్గరికి పోయి ఏం చెప్తావు అంటే, ఆ ప్రజలని నీకు ఏ అవసరం అయితే ఉన్నదో ఆ అవసరాన్ని దేవుడు తీర్చబోతా ఉన్నాడని చెప్పుకోవాలని పంపిస్తాడు. ఏం జరుగుతూ ఉందాడా? ఈ పని చేయటం నా వల్ల కాదని మోషే నేను తప్పుకుంటా అంటాడు. దేవుడు ఏం చెప్తా ఉన్నాడు అంటే, నీ పని నువ్వు చేసుకోపో అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవునికే మహిమ. మన పని అప్పచెప్పింది దేవుడు. దీనిని మోయగలిగేటువంటి స్థితి మనకుంటేనే దేవుడు మనకు అప్పచెప్తాడు. ఎలాగో తెలుసా? ఆయన మనకు తోడై ఉండి ఆయనయే మన భారాన్ని భరిస్తాడు. మనకు ఏమి చేయొద్దు, ఖాళీ ఆ ఉత్తగా అలాగ నిలబడి ఉండండి అంతే. ఆయన్నే నడిపించుకుంటాడు, ఆయన్నే నడిపిస్తాడు. బలవంతుడు ఆయన. ఎంతటి బలవంతుడు అంటే అంతటి బలవంతుడు. ఈరోజు మన వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈరోజు వాక్యంలో కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 56వ వచనంలో, నీ ఉపదేశమును అనుసరించి నడుచుకొనుచున్నాను, ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది. ఏదో కావాలని ప్రార్థన చేసి దేవుడు నాకు అది ఇస్తే ఎగిరెగిరి పడి దేవుడు నాకు ఇది ఇచ్చిండు అని చెప్పి నేను అనుకోవటం అది వరమే కావచ్చు. కానీ అంత దూరం పోయే బదులు మొదట ఇక్కడ ఉన్నది, మొదట సువార్త మనకి వినిపించబడి ఉన్నది, ఇదే వరం మనకి. ఆమేన్. ఏదో కొత్తగా వరాలు అవి ఇది కావాలని చెప్పిన వరం పొందుకున్నాక ఎగరటం కాదు. ఆ సువార్త మనం ఎప్పుడైతే విన్నామో ఆ విన్న దగ్గర నుంచి ఈ పవిత్ర గ్రంథమే మనకు ఒక వరం. ఈ వరము మనకు దేవుని ద్వారా అనుగ్రహించబడి ఉన్నది. కాబట్టి ఏం చేయాలంటే ఈ ఉపదేశించబడినటువంటి ఈ మార్గాన్ని మనము అనుసరిస్తా ఉన్నట్లయితే ఆయననే నడిపించుకుంటా పోతాడు. మనకు సామర్థ్యం లేదని తెలుసు, కానీ ఇంత పనిని అప్పచెప్పిండంటే ముందుండి నడిపిస్తాడు ఆయన. మనం ఖాళీ ఏం చేయాలంటే నిలబడి ఉండాలంతే. నిలబడి ఉన్న తర్వాత ఏం జరుగుతుందంటే అద్భుతాలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. మోషేకి నీ పనులు చేసుకోని చెప్పనని పంపించిండు కదా. పంపించిన తర్వాత వాళ్ళకి నెల రోజుల దాకా నాన్ వెజ్ పెడతాడు. మాంసాహారం అనేది నెల రోజులు బాగా మాంసం తింటే ఆ ముక్కుల్లో నుంచి వాసన వస్తుంది, మాంసపు వాసన వస్తుంది బాగా తింటే. వీళ్ళు ఆ వాసన ముక్కుల్లో నుంచి వచ్చేదాకా 30 రోజులు దానినే తింటారని దేవుడు చెప్తా ఉంటాడు. ఒకటి కాదు, 2 రోజులు కాదు, నెల రోజులు తినండి అని చెప్తాడు దేవుడు. ఆ తర్వాత ఇక దేవుడు చెప్పిండు కదా, పోయి నీ పని నువ్వు చేసుకో అని చెప్పినని పోయి ఆ ప్రజలకు చెప్తే చెప్పినట్లుగానే దేవుడు అక్కడ అద్భుతాన్ని జరిగించి నెల రోజుల పాటు మాంసాహారం తింటూనే ఉంటారు. అంతకుముందు ఏమన్నాడు, నేను చచ్చిపోతా, నా వల్ల కాదు, నన్ను ఎందుకు ఈ అప్పచెప్పిన, ఎందుకు అప్పచెప్పిన, ఇవన్నీ తలకు మించినటువంటి మాటలు, ఇవన్నీ నాకెందుకు ఇవన్నీ చెప్పానని అనుకుంటా ఉంటే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే, నువ్వు పోయి వాళ్ళకి చెప్పు, 30 రోజుల దాకా వాళ్ళు మాంసాహారం తింటారని దేవుడు చెప్పి పంపిస్తే పోయి వాళ్ళకి అదే చెప్తాడు. ఈయన అది మర్చిపోయండి, ఇక నన్ను చంపే నా వల్ల కాదని చెప్పని అన్నాడు కదా. అన్న మనిషి దేవుడు ఈ వాక్యం చెప్పినాక దీన్ని పట్టుకొని పోయి మళ్ళీ వాళ్ళకి చెప్తా ఉన్నాడు. ఇక అది మర్చిపోయండి, నేను చచ్చిపోతా అని చెప్పి నన్ను చచ్చిపోవడానికి రెడీగా ఉన్నాడు కదా, ఆ విషయాన్ని మర్చిపోయి దేవుడు ఇచ్చినటువంటి బాధ్యతని పట్టుకొని వాళ్ళ దగ్గర ఇదో చెప్తా ఉన్నాడు. మనము ఉపదేశించబడింది దేవుని చేత. ఆ పల్లెటూరులో ఉన్నటువంటి ముసలాయనకి ఎవరు చెప్పారో తెలియదు, కానీ నిష్ఠగా ఉన్నాడు, నిష్ఠగా ఉన్నాడు. ఆ తర్వాత కూడా నేను చూసా, ఆ తర్వాత కూడా ఆయన పద్ధతి, ఆయన నడవడిక గమనిస్తే 1-2 రోజులు అదే కనపడతా ఉంది. మనము పొందుకున్నటువంటి ఈ ఉపదేశాన్ని తప్పక అనుసరించినట్లయితే మన పక్కన ఉన్నటువంటి వాళ్ళు కాదు, మనకు తెలిసినటువంటి వాళ్ళు కాదు, మనకి సహకారంగా ఉండేటువంటి వాళ్ళు కాదు. దేవుడు ఏమని సాక్ష్యం చెప్తాడంటే, ఈ సంఖ్యాకాండంలోనే 12వ అధ్యాయము 7వ వచనంలో రాయబడి ఉన్నది. దేవుడు మోషే గురించి నేను చచ్చిపోతాను, నన్ను చంపాను అన్నాడు కదా. ఎవరైతే అన్నారో ఆ మనిషి గురించి దేవుడు చెప్తా ఉన్నాడు, సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఆ మనిషి గుణగణాలు, ఆ మనిషి బుద్ధి, ఆ మనిషి యొక్క ప్రవర్తన గురించి దేవుడు చెప్తా ఉన్నాడు. 7వ వచనంలో రాయబడి ఉన్నది, అతడు నా ఇల్లు అంతటిలో నమ్మకమైన వాడు. అదే కాకుండా 6వ వచనంలో చూస్తే, నేను కొన్నిసార్లు మీకు దర్శనాలు అని చెప్పనని ఇలాగొచ్చినాయి అని చెప్తా ఉంటా. అట్లా కాదు దేవుడు మాట్లాడేది మోషేతోటి. ఎలాగంటే డైరెక్ట్గా. ఇప్పుడు నేను మీతో ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నా, ఇది ఈ వీడియో అప్లోడ్ చేసి ఇండైరెక్ట్గా మాట్లాడుతూ ఉన్నా. కానీ దేవుడు మోషేతోటి డైరెక్ట్గా మాట్లాడతాడంట. మరి ఆ మనుషుల్లో ఎంతటి నిస్వార్థాన్ని, ఎంతటి నమ్మకత్వాన్ని, ఎంతటి దేవుని కృపను పొందుకునేంతగా ఆ ఆలోచనలు, ఆ మనుషుని యొక్క బుద్ధులు, ఆ మనుషుని యొక్క ప్రవర్తన, ఆ మనుషుని మాట తీరు ఉన్నదో ఒకసారి మీరే ఆలోచన చేయండి. ఎవరి దగ్గర అధికారి దగ్గరికి పోయినాం అనుకోండి, చేతులు కట్టుకుంటాం. పల్లెటూరు మనుషులు అయితే లుంగి కిందకి ఇప్పుతారు, మీద టవల్ ఉంటే తీస్తారు. కొంతమంది తలకు కట్టుకుంటారు, కొంతమందికి మెడకు చుట్టుకుంటారు. అధికారుల దగ్గరికి పోతే అట్లా చేసే మనుషులు కూడా తీర్చి చేతితో పట్టుకుంటారు, చేతులతో పట్టుకొని అధికారుల దగ్గర నిలబడతారు. దేవుణ్ణే రప్పించుకొని దగ్గరికి మాట్లాడే అంతగా, దేవుడే ఒక మనుషునితో మాట్లాడే అంతగా ఈ మనుషుని గుణగణాలు ఉన్నాయంటే ఎంతటి నెమ్మదస్తుడో, మాట తీరు ఎంతటి నిదానమో, మాట తీరు ఎంతగా సాత్వికం అంటే నెమ్మదిగా ఉంటుందో, ఎంతగా మనుషుడి హృదయం అనేది దేవుని ఆలోచనలకు దగ్గరగా ఉందో మీరే ఆలోచన చేయండి. ఈ మనుషునితోటి దేవుడు డైరెక్ట్గా మాట్లాడతాడట. అందుకే మాట్లాడి ఉపదేశాన్ని ఇచ్చిండు, ఉపదేశించబడ్డాడు. నువ్వు ఫలానా ప్రాంతానికి పో, అక్కడ నువ్వు చేయాల్సిన అన్నీ కూడా దర్శనాలు ఇచ్చి కాదు, డైరెక్ట్గా నీతో మాట్లాడి నేను చెప్పి నడిపిస్తా అని ఉపదేశించబడి దేవుని చేత నడిపించబడతా ఉన్నాడు. మన వాక్య ధ్యానంలో ఈరోజు ఏమున్నదంటే కీర్తనల గ్రంథంలో నీ ఉపదేశమును అనుసరించి నడుచుకుంటా ఉన్నా, నీ ఉపదేశాన్ని అనుసరించి నడుచుకుంటా ఉన్నా. నేను నడుచుకుంటా ఉంటే ఏం జరుగుతూ ఉన్నదంటే, నా బాధ్యత నాకు బాధ్యతగా అనిపించక ఈ శక్తిని అనుదినము కూడా చూస్తా అనుభవిస్తా ఉన్నా. బరువు బాధ్యతలు మోసేటోళ్ళని ఒక్కసారి కదిలిస్తే వాళ్ళ బాధ అంతా తెలియజేస్తారు. దేవుని బాధ్యతని, బరువుని మోసేటోళ్ళని ఒక్కసారి కదిలిస్తే వాళ్ళ జీవితంలో దేవుని శక్తిని, దేవుని బలాన్ని వాళ్ళు చెప్తారు. అదేంది, ఆ మనుషులు అడిగితేనేమో మీద పడి మీద పడి ఎక్కిళ్ళు ఎక్కిళ్ళతోటి ఏడుస్తూ ఉంటారు. ఇంత బాధ్యత మోస్తా ఉన్నా, ఇంతగా సఫర్ అవుతా ఉన్నా అని బాధపడతా ఉంటారు. ఈ దేవుని భారాన్ని మోసేటువంటి వాళ్ళని, దేవుని ఉపదేశాన్ని పొందుకొని నడుస్తున్నటువంటి వాళ్ళని కదిలిస్తే దేవుని శక్తిని, ఆహా ఓహో, దేవుని బలాన్ని, మహాదేవుడు శౌర్యవంతుడు, మేము ఆ రోజు దేవుని శక్తిని చూస్తూ ఉంటే ఏమన్నా ఉందా, ఇట్లా చెప్తున్నా నాయన వీడు. ఆమేన్. దేవుని శక్తి కలిగినటువంటి కార్యాలను ఈ మనుషుడేంది ఇట్లా చెప్తా ఉన్నాడు అని ఒక ఆలోచన వస్తుంది. ఎందుకంటే ఈ బాధ్యతలన్నీ కూడా దేవుని ద్వారా అనుగ్రహించబడ్డాయి. మనం మొయ్యం, దేవుడు మోస్తాడు. ఈ క్రమంలో మనం నిమిత్త మాత్రులంగా ఉండి ఆ శక్తిని మనము చూస్తూ ఉంటాం. మోషే కూడా అలాగనే చూసిండు. మన జీవితాల్లో చూద్దాం, ఉపదేశానుసారంగా మనము పొందుకున్నటువంటి ఈ సువార్తకి అనుగుణంగా నడుచుకుందాం. ఆయన అద్భుతాలు జరిగించి మనలని ఆయన త్రోవలో, ఆయన మార్గంలో స్థిరపరుస్తాడు. ఆమేన్. అలాగ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఉదయకాలపు వాక్యమును జ్ఞాపకం చేసుకునమని నీ ద్వారా పొందుకున్నటువంటి ఈ సువార్తని తండ్రి అనుసరించుచూ ఉండగా ఉపదేశించబడినటువంటి విన్నటువంటి సువార్తని హృదయముతో, యథార్థమై ఉన్నటువంటి హృదయంతో నీ సన్నిధిలో నిలిచి నడుచుటకు కృప చూపించమని, మా మార్గములన్నిటిలో కూడా మా బాధ్యతలను, బరువులను మోసి నీ శక్తిని మా జీవితాల్లో మోషేకు కనపరిచినట్లు కనపరచమని, నీవు సత్యవంతుడవని చదువుకోవటమే కాదు, మా జీవితాల్లో నీ శక్తి కలిగిన కార్యాలను అనుభవించి వాటిని సాక్ష్యముగా ప్రజలకు వివరించినట్లు నీ కృప కలిగినటువంటి కార్యములను నీ మందిరంలో ఈ వాక్యములను అనుసరించుచు ఉన్న సహోదరుల జీవితాలలో మీరు జరిగించండి. ఈ సువార్త సత్యము, నీవు సత్యవంతుడవు కాబట్టి నీ సత్యాన్ని నీ ప్రజల మధ్యలో స్థాపించమని అంగీకరించినటువంటి సువార్తని తండ్రి దీవెనకరముగా మా జీవితాలకు మార్చి మీకు మహిమను తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప విడువక మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.